హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి గోబీ సిక్స్టీ ఫైవ్ చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా చేశాను, ఎటువంటి ఫుడ్ కలర్ వేయకుండా. మనకి ఎప్పుడైనా రసం చేసినా పప్పు చేసినా ఇలా సింపుల్గా చేసుకొని చూడండి. ముందుగా ఒక బేషన్ తీసుకొని కార్న్ఫ్లోర్ పెద్ద స్పూన్తో వేసుకోండి. అదే చిన్న స్పూన్తో అయితే మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. గరం మసాలా అర స్పూన్ వేసుకోండి. మైదా పిండి రెండు స్పూన్లు వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. కారం కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. సిక్స్టీ ఫైవ్ మసాలాని అమ్ముతుంటారు కదండి, ఇదేనండి. మనం ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు chicken sixty five, gobi sixty five ఏవైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ వాటర్ కలిపితే చాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా కలిపేసాను కదా, నేను గోబీ తీసుకున్నాను, ఒక పెద్ద సైజు ఫ్లవర్ తీసుకున్నాను అనమాట. అది వాటర్లో వేసి ఉప్పు వేసి నానబెట్టేసాను. ఇప్పుడు ఇలా నానబెట్టిన తర్వాత పౌడర్లో వేసేసుకోవాలి. ఇలా వాటర్తో ఉంటేనే మనకి బాగా మసాలా అనేది పడుతుందండి. ఇప్పుడు ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చేతులతో ఎక్కువగా కలిపేయద్దు, చిదిరైపోతే. ఒక జస్ట్ ఇలా బేషన్ జస్ట్ ఇలా బేషన్ కలుపుకుంటూ కదుపుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే ఇవి వాటర్లో తీసి వేసాం కాబట్టి వాటర్ అనేది ఉంటుంది కదా, బాగా పడుతున్నది అనమాట. ఒకవేళ సరిపోలేదు వాటర్ అనుకుంటే లాస్ట్లో ఒక్క చిన్న స్పూన్తో వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసి ఇలా కదపడం వల్ల మనకి ఏంటవుతుందంటే మొత్తం అంతా కలిసిపోతుంది అనమాట. ఒక స్పూన్ వాటర్ వేసుకొని సో జస్ట్ ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి వేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవడమేనండి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసిన తర్వాత మీడియంలో పెట్టుకోండి, లేదంటే తొందరగా వేగిపోయి లోపల అనేది పచ్చిగా పచ్చిగానే ఉంటుందండి. అందుకే మీడియంలో పెట్టి వేయించుకోవాలి. నేను ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి మనకి కలర్ అనేది న్యాచురల్గా ఉంది. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, రెడ్ది ఫుడ్ కలర్ ఉంటుంది కదా. నేను నెక్స్ట్ వాయి కూడా వేసేసాను. అది కూడా వేసిన తర్వాత మీకు బాగా వేగిపోయిన తర్వాత చూపిస్తానండి. మంచిగా వేగింది. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఫుడ్ కలర్ వేయకుండా చేసుకుంటున్నాం అనమాట. ఇందులో ఇప్పుడు అంతా వేయించేసాను. లాస్ట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వండి. ఫ్రై ఫ్రై కర్రీలో కంపల్సరీ వేసుకోవాలి కదా. మీకు నచ్చితే ఇంకా జీడిపప్పు అది ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఇది చాలామందికి తెలుసు, కానీ మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను ఎప్పుడు మా ఇంట్లో చేసే పద్ధతి చేసి చూపించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you for watching.